అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ ఇండివిజువల్ హౌస్ అండి. పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి ఈ ఇల్లు మనకి ఏలూరు మున్సిపాలిటీ పరిధిలో ఈ హౌస్ అయితే లభిస్తుందండి. ఈ హౌస్ చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ అండి. అది ఎందుకు ఏంటనేది కూడా మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, చేయకపోతే కనుక అదేవిధంగా లైక్ చేయండి ఫస్ట్. ఓకే, సో అది మాకు ఎంతో బ్లెస్సింగ్స్ ఉంటుందన్నమాట. ఓకేనండి. సో ఇది చూసుకుంటే వెస్ట్ ఫేసింగ్ నుంచి అంటే పడమర వైపు నుంచి మనం లోపలికి వెళ్తున్నాం అనమాట. సో డైరెక్ట్గా వాళ్ళు దగ్గర నుంచి ఇంటికి మధ్యలో ఉన్నటువంటి స్పేస్ ఈ విధంగా వాడుకోవడం జరిగిందండి. స్టెప్స్ మధ్యలో అంటే ఒక డూప్లెక్స్ ఉన్న ఉండే విధంగా వాళ్ళు స్టెప్స్ అయితే లోపల ఇచ్చుకున్నారు. ఓకేనండి. సో డైరెక్ట్ కాంపౌండ్ వాళ్ళకి ఈ విధంగా వాళ్ళు రైట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి, ఆ విధంగా వాళ్ళు యూజ్ చేసుకుంటారనమాట. ఓకేనండి. సో దీనికి వాష్ ఏరియా కూడా అంటే రెస్ట్ రూమ్ కూడా బయట ఉంటుందండి. ఓకే, సో అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ప్రతి ఒక్కరికి ప్రాపర్టీ అప్డేట్స్ వాట్సాప్ ద్వారా అందించాలని చెప్పేసి నేను వాట్సాప్ ఛానల్ కూడా రన్ చేస్తున్నానండి. సో మీకు ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ అయితే ఉంటుందన్నమాట. సో అది మీరు వాట్సాప్ ఛానల్ లోపలికి వెళ్ళి మీరు ఫాలో అని క్లిక్ చేస్తే కనుక ఖచ్చితంగా మీకు each and every property update అయితే కనుక మీకు త్రూ వాట్సాప్లో వచ్చేస్తుందండి. ఓకే, సో ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్లో పెట్టే తమ్నైల్స్ పైన Sold Out ఉంటే ప్రాపర్టీ అయిపోయినట్టు, Sold Out లేకపోతే ఆ ప్రాపర్టీ అవైలబుల్ ఉన్నట్టు అనమాట. ఓకే, ఇది ఒకటి గమనించండి. ఓకే, సో పడమర వైపు నుంచి ఈ హౌస్ లోపలికి వెళ్తున్నామండి. ఇది ఎంట్రన్స్ చిన్న హాల్ అనమాట. ఓకేనండి. సో అక్కడి నుంచి మనం మెయిన్ హాల్ కోసం ఇది కమ్ బెడ్రూమ్ టైపు. ఓకేనండి. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది పెద్ద హాల్ అనమాట. సో ఎప్పుడైతే ఒక నలుగురు మెంబర్స్ ఎవరైతే ఉంటారో, ఒక ముగ్గురు లేదా నలుగురు మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్, ఎందుకంటే ఆరు లక్షల రూపాయలు అయితే ప్రాపర్టీ చెప్తా ఉన్నారండి. సో ఇది చిన్న బెడ్రూమ్ అంటే ఫోర్ ఇంటూ సిక్స్ అయితే పడుతుందండి. సో అంతకంటే పెద్ద మంచం అయితే పట్టదు. ఒకవేళ పట్టినా కూడా తిరగడానికి స్పేస్ ఉండదు అనమాట. ఓకేనండి. సో ఇందులో చిన్న చిన్న మైనస్లు ఉన్నాయండి. ఆ మైనస్లు ఏంటంటే పెయింట్స్ పోయినాయి, పైన సీలింగ్ లైట్గా కారుతుంది. ఓకేనండి. హౌస్ తీసుకున్న వాళ్ళు ముందుగా ఏంటంటే సీలింగ్ అయితే మీరు మళ్ళీ ఒకసారి బద్దలు ఆగించుకోవాలండి. అదేవిధంగా పెయింట్స్ పెయింట్స్ వేయించుకోవాలి. ఓకేనండి, మర్చిపోకుండా పెయింట్స్ వేయించుకోవాలి. ఇది కిచెన్ అండి. సో మీకైతే సరిపోతుంది, అంటే ఒక చిన్న ఫ్యామిలీకి అయితే చక్కగా సరిపోతుందండి. పైన సన్సైట్లు కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో రెస్ట్ రూమ్ అయితే ఒకటి ఉంటుంది. అదేవిధంగా మెయిన్ పెద్ద హాల్ అనమాట. అదేవిధంగా ఒక చిన్న హాలు, అదేవిధంగా మరొక చిన్న బెడ్రూము. ఓకేనండి. సో కిచెన్ అండి, ఇది ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది ఏంటనేది, వెంటిలేషన్ కూడా ఇవన్నీ గమనించుకోవచ్చు.
చిన్న రిపేర్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా మీరు చేయించుకుని చక్కగా పెయింటింగ్ వేయించుకొని పైన స్లాబ్ కూడా బదలాయించుకుంటే హౌస్ నంబర్ వన్గా ఉంటుందండి. ఓకే, చూసుకోవాల్సిన పని ఉండదు. ఓకే, పడమర ఫేసింగ్ ఏలూరు మున్సిపాలిటీలోనే ఉంది. మీకు మీకు గనక మరి డైరెక్ట్గా మీరు చూస్తాను అని అంటే కనుక ఫ్యామిలీతో రండి, విజిట్ అవ్వండి, మీకు చూపిస్తాను, మీరు చూడండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా, సో లైక్ చేయండి అండి. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి, మీకు ప్రాపర్టీ అప్డేట్స్ వస్తాయి. చిన్న ప్రాపర్టీస్, పెద్ద ప్రాపర్టీస్ అన్నీ కూడా నేను తీసుకొచ్చి పెడతానండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ప్రాపర్టీని నేను మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. మంచి ప్రాపర్టీ అండి, త్వరపడండి అండి, వదులుకోవద్దు. Thank you అండి, thank you so much.